నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని నగర డిప్యూటీ మేయర్ కార్యాలయంలో deputy mayor Roop Kumar Yadav media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. సాయిరెడ్డి ఇది విశాఖపట్నం కాదు నెల్లూరు అంటూ తనదైన శైలిలో వార్నింగ్ ఇచ్చారు. విజయసాయిరెడ్డి ఓటు నేటికి విశాఖపట్నం సీతమ్మధారలో ఉందన్నారు. విశాఖపట్నం నుండి జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని తరిమేశారని ఎద్దేవా చేశారు. ఓటర్లు తమ సన్నిహితుల ద్వారా విశాఖలో విచారించి సాయిరెడ్డికి ఓటు వేయాలో వద్దో నిర్ణయించుకోవాలన్నారు. సాయిరెడ్డి వచ్చిన నాటి నుండి నెల్లూరు జిల్లాలో ఖాళీ స్థలాల్లో ఫెన్సింగ్ వేసుకుంటున్నారని ఆరోపించారు.
ఇక రెండవది, ఇంకొక ఆయన పెద్ద ఆయన వచ్చాడు పాపం, నెల్లూరు కొత్తగా దిగుమతయ్యాడు. మా సాయన్న నిన్న నా మూలాపేటకి మా సొంత వాటికి వచ్చాడు, మీటింగ్ పెట్టుకున్నాడు, బయట ఎక్కడి నుంచో జనాలు తోలుకొని. మీ అందరి సాక్షిగానే మీ కార్పొరేటర్ ఎవరు, మీ కార్పొరేటర్ ఎవరు, మీ కార్పొరేటర్ పేరు చెప్పండి అని 4 సార్లు అడిగాడు. అక్కడ ఎవరైనా స్థానికులు వచ్చుంటే, ఆ ప్రాంత ప్రజానికం కనుక అక్కడికి వచ్చుంటే చెప్పుండేవాళ్ళు కార్పొరేటర్ పేరు. మీ కార్పొరేటర్ పేరు కూడా మీకు తెలీదా అని మీడియా సాక్షిగా స్వయంగా ఆయనే అడిగాడు. మనం అంతా చూసాం. మీ కార్పొరేటర్ పేరు నాగమణి అని చెప్పి మాట్లాడాడు మా సాయన్న. సాయన్న, ఇది విశాఖపట్నం కాదు, ఇది విశాఖపట్నం కాదు, నెల్లూరు. మాటకు ముందు నేను నెల్లూరులో పుట్టా, నెల్లూరులో పెరిగా, నెల్లూరు నా సొంతూరు. ఇంకొక ఆయన ఎక్కడో దుబాయ్లో వేరే దగ్గర వ్యాపారాలు ఉన్నాయని ఉన్నాడు అంటున్నావు. ఈ రోజుకి నీ ఓటు ఎక్కడుంది అసలు? నీ ఓటు ఎక్కడుంది? మీడియా మిత్రులందరికీ కూడా కాపీ ఇస్తా. ఈ రోజు కూడా పెద్దలు మా సాయన్న ఓటు విశాఖపట్నంలో సీతమ్మధార పోలింగ్ బూత్లో ఉంది. ఈ రోజు కూడా ఇది నిన్ను ఎందుకు తరివేశాడో జగనన్న విశాఖపట్నం నుంచి అందరికీ తెలుసు. విశాఖపట్నం నుంచి నిన్ను జగనన్న ఎందుకు తరివేశాడో కూడా అందరికీ తెలుసు. నువ్వు మాటకు ముందు ఇక్కడికి వచ్చి నా సొంతూరు, నేను పుట్టింది ఇక్కడే, నేను పెరిగింది ఇక్కడే, నేను ఉండబోయేది ఇక్కడే, నీకు సొంత ఇల్లుందా? ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెంబర్ 2 అని చెప్పుకునే నువ్వు ఈ నెల్లూరు జిల్లాకి ఏమైనా చేసావా? ఏమన్నా చేసావా? ఈయన పేదోడంట పాపం, 8 ఎకరాల రైతు మాత్రమేనంట. ఈయన అల్లుడు అరబిందో శరత్చంద్రారెడ్డి కంపెనీకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాకినాడ పోర్టు దగ్గర నుంచి, నెల్లూరు జిల్లాలో కట్టే రామాయపట్నం పోర్టు దగ్గర నుంచి మొత్తాన్ని అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇప్పించిన ఘనత ఘనుడివి నువ్వు.
నీకు కూడా చెప్తున్నాం, మాట్లాడితే పద్ధతిగా మాట్లాడితే చాలా పద్ధతిగా ఉంటాం. నెల్లూరు జిల్లా రాజకీయ నాయకులు, విశాఖపట్నం నాయకులంతటా మంచి నాయకులైతే మాత్రం కాదు. మాకు రెండు తెలుసు, మంచితనమో తెలుసు, తేడా వస్తే రెండోది కూడా తెలుసు మాకు. తేడా వస్తే రెండోది కూడా. ప్రభుత్వం వస్తుందో లేదో మనకు తెలీదు, మనం ముందుగానే బీజేపీతో మాట్లాడుకుంటామని చెప్పి నీ అల్లుడి చేత ఏదైతే ఈ మధ్య దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందో, దేశవ్యాప్తంగా ఎలక్ట్రల్ బాండ్స్ మీద ఇష్యూ జరుగుతూ ఉందో సుప్రీంకోర్టు లెవెల్లో 35 కోట్లు నీ అల్లుడు 50 కోట్ల రూపాయల డబ్బులు ఎలక్ట్రల్ బాండ్లు ఇస్తే 35 కోట్లు భారతీయ జనతా పార్టీకి ఇప్పించావు కాదా? 35 కోట్లు భారతీయ జనతా పార్టీకి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో నువ్వు ఇప్పించావు నీ అల్లుడి చేత అరబిందో గ్రూప్ ద్వారా. చాలా చాలా ఉన్నాయిటంటే గౌరవప్రదమైన ఆరోపణలు. రాజకీయాలు రాజకీయాలుగా చేసుకుంటే గౌరవంగా ఉంటుంది. నేను నెల్లూరులోనే ఉంటా, సపరేట్ మేనిఫెస్టో, అందరూ సపరేట్ మేనిఫెస్టో నెల్లూరు నగరానికి ప్రత్యేక మేనిఫెస్టో, ఎక్కడికి పోతే అక్కడ ప్రత్యేక మేనిఫెస్టో, ఉదయగిరికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో, నెల్లూరుకి ఒక మేనిఫెస్టో. తెలుగుదేశం పార్టీలో ఎవడైనా చేస్తే అమ్ముడు పోయారు, వైసీపీలోకి వస్తే ప్రేమగా వచ్చారు. తెలుగుదేశం పార్టీలో ఎవడొచ్చినా ఆయన అమ్ముడు పోయాడు, ఈయన పార్టీలోకి వస్తే అసలు పోలిక ఎక్కడిది నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి? పోలికుంది అసలా? నెల్లూరు నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలారా ఆలోచన సాగించండి. మీ స్నేహితులు, సన్నిహితులు, బంధువులు, తెలిసిన వారి ద్వారా విశాఖపట్నంలో మా సాయన్న చేసిన ఘన కార్యాల గురించి తెలుసుకోండి. ఓటు వేయవచ్చా లేదా అడిగి తెలుసుకోండి. ఈయన నెల్లూరులో అడుగుపెట్టిన మరుక్షణం, ఈయన బ్యాచ్ అడుగుపెట్టిన మరుక్షణం ఖాళీ ప్లాట్లకు మొత్తం ఫెన్సింగ్లు వేసుకుంటున్నారు, ఎక్కడికెక్కడ భద్రాలు భద్రపరుచుకుంటున్నారు. విజ్ఞులైనటువంటి నెల్లూరు పార్లమెంటు ప్రజలు ఖచ్చితంగా తగిన తీర్పు ఇవ్వబోతున్నారు. నువ్వా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఆలోచన చేసేది, నువ్వా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? తన కష్టార్జితంతో ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకొని తన సంపాదించిన డబ్బు తీసుకొచ్చి పుట్టిన గడ్డకి ఎంతో మేలు చేయాలని చెప్పి అనేక రకాల కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం, పేదలకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా నేను తన తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి తనకు చేతనైనంత సాయం చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడా? ఊళ్ళో ఆస్తులు పెరుక్కునే నువ్వెక్కడా? పోలికుందా అంటున్నా అసలు? పోలికుందా నీకు మా ప్రభాకర్లకి? నిరుపేద అంటే 8 ఎకరాల నిరుపేద, 150 కోట్లతో విశాఖపట్నంలో బంగ్లా కడుతున్న నిరుపేదైనా ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా చాలా ఇది ట్రయల్ పార్ట్ మాత్రమే, ట్రయల్. ఇద్దరికి చెప్తున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కొండపల్లి గురవయ్యని గుర్తుపెట్టుకో. సాయన్న, దయచేసి వాస్తవంగా నిన్నటి వరకు ఆ పార్టీలో ఉన్నాం, 15 ఏళ్ళు కలిసి పనిచేసాం, గౌరవప్రదంగా హుందాపరంగా మాట్లాడాలా, పనిచేసుకోవాలనుకున్నాం. మమ్మల్ని మా జోలికి రావద్దు. ఓటు అప్పీల్ చేసుకోండి, మీరేం చేస్తారో చెప్పుకోండి, మీరేం చేయబోతున్నారో చెప్పుకోండి, మీరు ఏం చేశారో చెప్పుకోండి, అంతే. వ్యక్తిగతంగా మా నాయకుల గురించి మాట్లాడితే మీరు తట్టుకోలేరు, మీరు తట్టుకోలేరు. గతంలో నెల్లూరు జిల్లా ప్రజలందరూ చూశారు, మళ్ళా మళ్ళా చెప్తున్నాం, ఇది ఒక ట్రయల్ పార్ట్ మాత్రమే. ప్రసన్నన్న, కొండపల్లి గురవన్నను గుర్తుపెట్టుకో. సాయన్న, ఇది విశాఖపట్నం కాదు, నెల్లూరు, గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.